ఫ్రెండ్స్, మొత్తం మా మా చెల్లె ఇంటికాడ మొత్తం చెట్లు తీసుకొచ్చి పెడుతుంది ఎక్కువ. మా ఇంటికాడ లేని చెట్లు లేదు, ప్రతి ఒక్క చెట్టు ఉంటుంది. అన్ని చెట్లు తీసుకొచ్చి పెడుతుంది. చూడండి ఫ్రెండ్స్, చెట్లు మొత్తం తయారైనాయి. ఇలా మీ ఇళ్ళలో సుగా పెట్టుకోర్రి, ఎందుకంటే ప్రకృతి అందరికీ ముఖ్యమైనది కదా. చూడు, మాకు ఒక ఫామ్ లాగా ఉంటుంది ఇక్కడ మొత్తం ఇంటికాడ, ఇంటి దగ్గరనే. చూడు, చిన్న చిన్న డబ్బాలు కట్టేసినాం కదా, అవి తయారు చేసి పెట్టేసినాం. ఇది ఇంకో కుండలో సుగా పెట్టింది, అన్ని కుండలు బిండలు తయారు చేసింది మొత్తం. ఇదే కాకుండా ఇంకా ఇక్కడ సుగా ఉన్నాయి, చూపిస్తా. ఇవన్నీ పెట్టింది కుండీలలో నింపుకుంటా. చూడు ఎలా కొడుతుంది. ఇవన్నీ చెట్లే. మరి ఇటు రేకుల షెడ్ ఉంది ముంగట, దీనికి మొత్తం పెట్టేసింది. చూడు, అక్కడ దాకా ఉన్నాయి చెట్లు మొత్తం అవే. చామంతి పూల చెట్టు. ఇక్కడ కరివేపాకు చెట్టు కూడా పెట్టింది. కరివేపాకు చెట్టు ఇంత పెద్దగా అయింది మంచిగా చూడు. దాని పక్క పొన్న గులాబీ చెట్టు ఉంది ఇంకా. చూడు, ఇవన్నీ చెట్లే, ఎంత బాగుంటాయి చెట్లు చూడు. ఇది పచ్చగు రాకు, లోపల ఉంది మామిడి చెట్టు చూడు. ఇక ఇక్కడ మామిడి చెట్టు ఉంది, ఇంకొకటి ఇక్కడ లోపల ఒకటి మామిడి చెట్టు ఉంది. ఇవన్నీ ప్రతి ఒక్క చెట్లు ఉన్నాయి ఇక్కడ మా ఇంటికాడ. ఇలా ఇంటి పక్క పొన్న కానీ ఇంటి కానీ సందు ఉంటే పెట్టుకుంటే బాగుంటుంది.